చూసారా కలర్స్ మారుతున్నాయి, బాగుంది, నిజంగా బాగుంది. ఇది సెట్ మొత్తం వచ్చింది. దీన్ని ఎలా సెట్ చేద్దామో చూడండి. ఇది ఓపెన్ చేస్తే చాలా పెద్దగా వెళ్తుంది. ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తా. దీనికి వచ్చిన లైటు అవన్నీ కూడా చూపిస్తా. ఈ లైటు ఎన్ని trypod కొనాలో దీనికోసం అర్థం కావట్లేదు. దీంట్లో వచ్చేసి లైట్స్, కలర్స్, ఆన్ ఆఫ్ ఇంకా ఏవేవో ఉన్నాయి, అవన్నీ చూద్దాము. సెట్టింగ్స్ చూద్దాం ఎట్లా సెట్ చేయాలో దీనికి. ఇవన్నీ దీనికి వచ్చిన ఐటమ్స్. ఇది వచ్చేసి మైక్ ఒకటి వచ్చింది. దీని కాస్ట్ నేను వీడియో చివరిలో చెప్తాను. ఇవి అన్నీ దీనికి వచ్చినాయి అనమాట. ఇవన్నీ ఫస్ట్ ఎలా పెట్టాలంటే ఇలాంటిది ఉంటుంది ఫస్ట్ ఇట్లా. ఇది వచ్చేసి ఇది మూవ్ అవుతుంది అనమాట, అటు ఇటు తిరిగేది బాల్ లాగా ఉంది కదా, ఇది ఫస్ట్ ఇందులో పెట్టాలి. దీనికి స్క్రూ వచ్చేసి మనకి అది ఫ్రీగా రొటేషన్ అనేది చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఎక్కువ ఫ్రీగా తిరిగేది కదా, ఆ ఫ్రీకి స్టాప్ చేయడానికి దీన్ని వాడతాం మనము. ఫస్ట్ ఇది పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకొకటి వచ్చింది కదా దీనికి, ఇది ఇక్కడ పెడితే ఇది మనం పెట్టినప్పుడు ఏమైందంటే ఎక్కువ తిరగకుండా ఒక దగ్గరే కదలకుండా ఉండడానికి ఈ బాల్ ఉంది కదా, దాన్ని టైట్ చేయడానికి ఇది ఇలా టైట్ చేస్తే ఇది కదలదు, ఇది లూజ్ చేస్తే కదులుతుంది. ఇది వచ్చింది. నెక్స్ట్ ఒక క్యాప్, ఇది పెట్టేసేసా. ఇప్పుడు ఇది కింద సైడు హోల్ వచ్చింది దీనికి, ఈ వైర్ పక్కనే. ఇది ఇక్కడ పెట్టేసేయాలి. మనం ఇలా మూవ్ చేసుకోవడానికి ఫ్రీగా పడిపోతుంది. అలా బెండ్ చేసుకోవడానికి ఇది మనకి స్క్రూ అనేది పనిచేస్తుంది. ఇది వెనక్కి పెడితే వెనక్కి, ముందుకంటే ముందుకి, ఎటంటే అటు. బాగుంది, క్వాలిటీ కూడా ఓకే. ఈ రేట్లో క్వాలిటీ ఓకే. తర్వాత ఇవి రెండు వచ్చినాయి. ఇది వచ్చేసి ఫోన్ పెట్టేది, ఇది వచ్చేసి ఇక్కడ పెడతాము. ఇది ఉంది కదా, దీనికి బ్యాక్ సైడ్ ఇలా ఉంది. దీన్ని తీసి ఇది ఉంది కదా, దీని లోపల పెట్టాలి. ఇలా పెట్టి ఇలా పెట్టేసేయాలి. పెడితే అది టైట్ అవుతుంది. ఇది ఫోన్ వెయిట్కి ఆపిద్ది. ఇది కూడా అంతే, బెండ్ అవుతుంది ఎటంటే అటు. దీన్ని ఈ రింగ్ లైట్కి లోపల సైడ్ ఇంకో హోల్ ఉంది, ఇక్కడ పెట్టేసేయాలి. ఇది అయిపోయింది. దీనికి మైక్, ఈ మైక్ వచ్చేసి ఫోన్కి, మనం ఫోన్ ఇక్కడ పెట్టినప్పుడు దీన్ని ఎటంటే అటు తిప్పుకుంటున్నాం కదా, ఫోన్కి మైక్ వస్తుంది కదా, మైక్ పెట్టేసుకొని ఇది వచ్చేసి మనకి ఇలా పెట్టుకోవాలి. ఇంత వైర్ అయితే ఇచ్చారు బాగానే, కొంచెం దూరం పనిచేస్తుంది. ఈ మైక్ ఇలా పెట్టేసుకోవాలి. పెట్టి దీనికి పెడితే మనకి మైక్ కూడా ఇచ్చారనమాట దీంట్లో. ఇది తర్వాత లైట్, ఈ లైట్ కూడా ఆన్ చేసి చూద్దాం ఎలా ఉందో ఏంటో.
ఇది లైటు ఇది ఇచ్చారు మనకి, చార్జర్ దాంట్లో పెట్టేసి పెట్టండి. లైటు బ్రైట్నెస్ డల్ చేసుకోవచ్చు. లైట్ ఒకటి లైట్ డల్ అవుతుంది, లైట్ బ్రైట్నెస్ పెంచుకోవచ్చు. చూసారుగా నా ఫేస్ మీద కలర్ ఎలా చేంజ్ అవుతుందో. బ్రైట్నెస్ ఎంత కావాలంటే అంత. ఓ చాలా వచ్చేసింది, డల్ అయింది. అలానే ఇప్పుడు కలర్స్ మారుస్తా. ఇది ఒక కలర్, వాళ్ళు ఏదో 3 కలర్స్ ఇచ్చారు. కొన్నందుకు ఒక హ్యాపీనెస్ అయితే ఉంది. 600లో ఇంత మంచిదైతే వచ్చింది అనిపిస్తుంది నాకు. ఇది ఆన్లైన్లో చూడండి, ఫ్లిప్కార్ట్, అమెజాన్ అన్ని చోట్ల ఉంది. మంచిగా ఉంది, ఇది అయితే కొనుక్కోవచ్చు, బాగుంది ఇది. ఇది ఆన్, ఇప్పుడు ఆఫ్ చేసా. బ్రైట్ అండ్ లైట్ బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.